Kothagudem జిల్లా ఇల్లందు నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో ఇప్పుడే కరెంట్ ఉన్నత స్థాయి అధికారులు వచ్చి ఇక్కడ పరిశీలించడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ఎక్కడికక్కడికి కుప్పల కొద్ది వైర్లు అనేది నామమాత్రంగా జాయింటింగ్ చేయడం, దీనివల్లనే షార్ట్ సర్క్యూట్ అవుతుంది. గతంలో కూడా అనేక మార్లు ఇప్పుడు మనం ఏదైతే చూసినా ఈ పక్కన బిల్డింగ్ ఉంది, ఈ బిల్డింగ్ కూడా గతంలో షార్ట్ సర్క్యూట్ వల్ల తగలబట్టడం జరిగింది. అదే కాకుండా డయాలసిస్ సెంటర్లో ఏవైతే వాల్యుబుల్ మిషన్లు ఉన్నాయో అవి కూడా షార్ట్ సర్క్యూట్ వల్ల మిషన్లు కూడా ఖరాబ్ అయిన పరిస్థితి. ఇప్పుడు ఉన్నత స్థాయి అధికారులు వచ్చి ఇక్కడ వైరింగ్ అనేది కరెక్ట్ లేదు, వీటిని తక్షణమే మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ప్రతి చోట కూడా ఎర్తింగ్ అనేది కరెక్ట్గా ఇవ్వలేదు. ఎర్తింగ్ సెక్షన్ లేకపోవడం వల్లనే షార్ట్ సర్క్యూట్ అవుతుంది. కాబట్టి తక్షణమే ఎర్తింగ్ ఏర్పాటు చేసుకోవాలి, లేకపోతే బిల్డింగ్కి కూడా ప్రమాదం జరిగే పరిస్థితి ఉంది. అదే కాకుండా వాటర్ లీకేజ్ వల్ల అనేక చోట్ల బిల్డింగ్ వస్తుంది కాబట్టి ఏమాత్రం షార్ట్ సర్క్యూట్ అయినా అక్కడ ఏ లీకేజ్ ఉన్నా కానీ ప్రమాదం జరిగి హాస్పిటల్లో ఉన్న వారికి చాలామందికి ప్రాణాపాయ పరిస్థితులు కూడా వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి మేము జిల్లా రాష్ట్ర స్థాయిలో ఏదైతే పైన ఉన్నత స్థాయి అధికారుల ఎంక్వైరీ నిమిత్తం ఇక్కడ జిల్లా స్థాయి అధికారిగా నేను ఎస్సీగా ఇక్కడ రావడం జరిగింది. నేను వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేసినప్పుడు చాలా దీంట్లో లోపాలు ఉన్నాయి. విద్యుత్ పరంగా ఈ లోపాలను తక్షణమే పరిశీలించాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ఏదైతే రెండు జనరేటర్లు ఏర్పాటు చేశారో, ఒకటి డయాలసిస్, ఒకటి హాస్పిటల్కి. ఈ డయాలసిస్కి ఏర్పాటు చేసిన జనరేటర్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్కి ఏర్పాటు చేసిన జనరేటర్ కానీ దీనికి వైరింగ్ కలెక్షన్ అనేది కరెక్ట్గా ఇవ్వలేదు. దీంట్లో కూడా మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ఏదైతే మీరు చేసిన తప్పిదం ఈ వైరింగ్ అనేది కరెక్ట్ లేదు. ఇక్కడ మీరు ఏదైతే ట్రాన్స్ఫార్మర్ నుంచి వచ్చే వైరింగ్ ఉన్నాయో అటు నుంచి మీటర్కి వస్తాయి, మీటర్ నుంచి బిల్డింగ్కి మొత్తం సప్లై అయ్యే కలెక్షన్ అనేది ఎక్కడికక్కడ కుప్పలు తప్పలుగా ఇలా ఓపెన్ ఉండటం వల్ల చాలా ప్రమాదం జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే వీటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము రాష్ట్ర స్థాయి అధికారులకి వివరణ ఇవ్వబోతున్నాం. దీనికోసమే ఇవాళ జిల్లా ఎస్సీగా నేను హాస్పిటల్ ఎంక్వైరీకి రావడం జరిగింది. ఏదైనా కానీ ప్రమాదాలు జరగకుండా చేయాల్సిన అవసరం ఉంది. హాస్పిటల్లో ఉన్న ఎలక్ట్రీషియన్ ఎవరైతే ఉన్నారో కూడా సమగ్ర వైరింగ్ అనేది ఏర్పాటు చేయాలి. జిల్లా స్థాయి అధికారులు ఎవరైతే డీసీహెచ్ కానీ డిఎంఎన్హెచ్ కానీ మేము ఇప్పుడు వివరణ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన సమగ్ర రిపోర్టుని వారికి అందిస్తాం. కాబట్టి హాస్పిటల్ ఏవైతే ఉన్నాయో విద్యుత్ సంబంధించిన ప్రాబ్లం జరుగుతుందో దీనికి ప్రధానమైన కారణం వైరింగ్ ప్రాబ్లం ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే కుప్పలు తప్పలుగా జాయింటింగ్లు, ఈ జాయింటింగ్లకి కనీసం టేప్ కూడా కొట్టని పరిస్థితి. ఎవరైనా ప్రమాదవశాత్తు వచ్చి తగిలినట్లయితే లేదా వర్షభావ ప్రభావంతో వర్షాలకు వచ్చి బిల్డింగ్ లీకేజ్ ఉంది కాబట్టి వాటర్ అక్కడ పడ్డట్టయితే ప్రమాదం జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే దీనిపైన మార్పులు చేర్పులు చేయాలని చెప్పి జిల్లా ఏదైతే విద్యుత్ శాఖ విచారణ కమిటీ ఇక్కడికి వచ్చారో వారు క్షుణ్ణంగా ఆర్ఎంకి వివరించడం జరిగింది. కెమెరామెన్ దేవేందర్తో రంజిత్, Akshitha media.
హాస్పిటల్లో డయాలసిస్ మిషన్ అనేది ఒకటి కాలిపోయిందన్న ఉద్దేశంతో CMD గారు స్పెషల్గా ఇన్స్పెక్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి లోపాలు ఏదన్నా ఉంటే ఆ లోపాలను గమనించి అక్కడ ఉన్నటువంటి మెడికల్ ఆఫీసర్ గారికి రెక్టిఫై చేసుకోమని చెప్పి ఈరోజు పంపించడం జరిగింది. ఆ ప్రోగ్రామ్ కింద ఈరోజు వచ్చాము, ఇన్స్పెక్ట్ చేశాము. ఉన్న లోపాలను గమనించి ఆర్ఎం గారికి చెప్పడం జరిగింది. ఎక్కడైతే ఆ లూజ్ కాంటాక్ట్స్ ఎక్కడ ఉన్నాయో, బ్యాడ్ వైరింగ్ ఉందో, స్విచ్ బోర్డ్ దగ్గర లోకల్ అర్థింగ్ చేసుకోమని జరిగింది. ప్రతి స్విచ్ బోర్డుకు ఎంసీబీలో ఒకటి పెట్టుకోమని చెప్పడం జరిగింది. ఈ యొక్క సూచనలు మాకు CMD గారి దగ్గర నుంచి వచ్చాయి. ఈరోజు ఇంటరాక్ట్ అవుతున్నాం. ఇక్కడ ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఒకసారి రెక్టిఫై చేసుకుంటే ఈ హాస్పిటల్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవన్న ఉద్దేశంతో ఈరోజు ఆర్ఎం గారితో కూడా ఇంటరాక్షన్ జరిగింది.
ఇవాళ విద్యుత్ శాఖ నుంచి ఏ స్థాయి అధికారులు రావటం జరిగింది?
సూపరింటెండింగ్ ఇంజనీర్, డివిజనల్ ఇంజనీర్, జిల్లా స్థాయి అధికారులు, డివిజన్ స్థాయి అధికారులు.